రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు ముందుండే రైతు నేస్తం జనభేరి టీవీకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా 28వ తేదీ జనవరి నెల 2024వ సంవత్సరం ఆదివారం రోజున వి.కోట మార్కెట్ మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 120 రూపాయలు, గరిష్ట ధర 360 రూపాయలు. పలమనేరు 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 100 రూపాయలు, గరిష్ట ధర 340 రూపాయలు. మదనపల్లి 30 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 170 రూపాయలు, గరిష్ట ధర 620 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 100 రూపాయలు, గరిష్ట ధర 330 రూపాయలు. కోలార్ 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 100 రూపాయలు, గరిష్ట ధర 340 రూపాయలు. అనంతపురం 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 90 రూపాయలు, గరిష్ట ధర 330 రూపాయలు. వివిధ టమోటా మార్కెట్లలో టమోటా ఆక్షన్ సమయం గురించి తెలుసుకుందాం. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం 9 గంటల 15 నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్, అనంతపురం నందు ఉదయం 7 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. జనభేరి న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను లైక్ చేయండి. మేం పంపే కూరగాయల ధరలను నోటిఫికేషన్ ద్వారా పొందండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
250, 250, 260, 260, 270, 270, 280, 280, 280, 280, 280, 280, 290, 300, 300, 300, 310, 310, 310, 310, 320, 330, 330, 330, SBS. 85, 190, 190, 190, 190, 190, PM. 100, 100, 110. అవునప్పా, 110, 110, 120, 120, 120, 120, 120. అవును. 120, 130, 130, ఇద్దరు 140, 140, 140, 140, 140, ఏ. 100. 50, 200, 210, 210, 210, 210, 210, 220, 220, 130, 130. రాయి కాదు, బీటు. 230, 230, 240, 240, 250, 250, 250, 160, 160, 160, 160, 160, 260, 270, 270, 280, 280, 280. 250, 250, 260, 260, 270, 270, 180, 280, 280, 280, 280, 290, 300, 300, 300, 310, 310, 310, 310, 320, 330, 330, 330, SBS. 85, 190, 190, 190, 190, 190, PM.
100, 100, 110. అవునప్పా, 110, 110, 120, 120, 120, 120, 120. అవును. 120, 130, 130, ఇద్దరు, 140, 140, 140, 140, 140. ఏ చిన్న కాదు, ఏమి కాదు.